Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం soil health card పథకం గురించి తెలుసుకుందాం. వ్యవసాయ మరియు రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పదిహేనున soil health card S H C పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా రైతులు తమ నేల యొక్క పోషక స్థితిపై సమాచారాన్ని పొందవచ్చు. అలాగే ఇది నేల యొక్క ఉత్పత్తి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించాల్సిన పోషకాల మోతాదును రైతులకి సిఫార్సు చేస్తుంది. soil health card అనేది ఒక ప్రింటెడ్ రిపోర్టు రూపంలో ఉంటుంది. అందులో మట్టి యొక్క P H, electric conductivity, organic carbon, nitrogen, phosphorus, potassium, sulphur, zinc, boron, iron, manganese, copper వంటి పన్నెండు పారామీటర్ల గురించి వివరాలు ఉంటాయి. ఈ కార్డును దేశంలోని రైతులందరికీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అందిస్తారు. భూసార పరీక్షల విలువల ఆధారంగా సిఫార్సు చేసిన పోషకాల మోతాదులను రైతులు పొలానికి అందించటం ద్వారా మెరుగైన మరియు స్థిరమైన నేల ఆరోగ్యం, ఉత్పత్తి, తక్కువ పంట సాగు ఖర్చులు మరియు అధిక లాభాలను సాధించవచ్చు. సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి రెండుసార్లు రబీ మరియు ఖరీఫ్ పంటల కోత తర్వాత లేదా పొలంలో పంట లేకపోయినప్పుడు మట్టి నమూనాలను సేకరిస్తారు. ఇది పంట సాగు ప్రాంతాన్ని వర్షాధార ప్రాంతాల్లో పది హెక్టార్ల గ్రిడ్లుగా, సాగునీరు ఉన్న ప్రాంతాల్లో రెండు పాయింట్ ఐదు హెక్టార్ల గ్రిడ్లుగా విభజించి ప్రతి గ్రిడ్ నుండి కేవలం ఒక్క మట్టి నమూనా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ జీపీఎస్ పరికరాలు మరియు రెవెన్యూ మ్యాప్ల సహాయంతో సేకరించి ఆ నమూనాను పరీక్షించడంతో వచ్చిన ఫలితాలను ఆ గ్రిడ్ పరిధిలో ఉన్న అందరు రైతులకు పంపిస్తారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి రైతులు తమ ప్రాంతానికి సంబంధించిన వ్యవసాయ కార్యాలయాన్ని సంప్రదించి దరఖాస్తు ఫారంను తీసుకొని అందులో అవసరమైన వివరాలు, భూమి వివరాలు, పట్టాదారు పేరు, అడ్రస్, సాగు విస్తీర్ణం మొదలైన వాటి గురించి నమోదు చేసిన తర్వాత భూమి వివరాలకు సంబంధించి రెవెన్యూ పత్రాలు లేదా ఇతర ఆధారాలను జతపరచాలి. రైతులు ఈ పథకానికి ఆన్లైన్లో కూడా soil health card పోర్టల్ను సంప్రదించి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమర్పించిన తర్వాత సంబంధిత అధికారులు మట్టి నమూనా సేకరించి పరీక్ష ఫలితాల ఆధారంగా సాయిల్ హెల్త్ కార్డును రైతుకు అందిస్తారు. లేదా మనం దీన్ని ఆన్లైన్ పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా రెగ్యులర్గా మట్టి పరీక్షలు చేయటం వల్ల భూమిలో ఉన్న పోషక లోపాలు మరియు అసమతుల్యతలను గుర్తించవచ్చు. అలాగే రసాయన ఎరువుల అధిక వినియోగాన్ని తగ్గించుకుని మట్టిలో ఉన్న లోపాలను అధిగమించేందుకు సరైన సూచనలు పొందవచ్చు. ఇది సేంద్రియ వ్యవసాయ పద్ధతులను మరియు సేంద్రియ ఎరువుల వినియోగాన్ని ప్రోత్సహిస్తుంది మరియు రైతులు తమ భూమికి అనువైన పంటలను ఎంపిక చేసుకునేలా సహాయపడుతుంది. దీనివల్ల మెరుగైన పంట దిగుబడులు సాధించడంతో పాటు మట్టి పరిరక్షణ కూడా సాధ్యమవుతుంది. ఇన్ని లాభాలు ఉన్నప్పటికీ ఈ పథకానికి కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. మొదటగా మట్టి పరీక్షల సౌకర్యం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అందుబాటులో ఉండటం, మట్టి పరీక్షల నివేదికలు ఆలస్యంగా అందటం వల్ల రైతులు సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. మరియు ఈ పథకం ప్రధానంగా పంట భూములపై మాత్రమే దృష్టి పెట్టడం వల్ల ఇతర రకాల భూములకు ఈ పథకం యొక్క ప్రయోజనం అందటం లేదు. పెద్ద రైతులు దీన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉండగా చిన్న రైతులు తక్కువ ప్రయోజనాలు పొందుతున్నారు. సొంత భూములు కలిగిన రైతులకు మాత్రమే ఈ పథకం అనుకూలంగా మారుతుంది. అయితే సాంకేతిక పరిజ్ఞానం లేకపోవటం వల్ల రైతులు కొన్ని సూచనలను అమలు చేయటంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇందుకు రైతుల్లో దీని గురించి అవగాహన పెంచటం వల్ల, సాంకేతిక మద్దతు అందించటం మరియు ప్రభుత్వ నిధులను సమర్థవంతంగా వినియోగించటం వల్ల ఈ పరిమితులను సమర్థవంతంగా అధిగమించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా రైతులు తమ నేల యొక్క పోషక స్థితిపై సమాచారాన్ని పొందవచ్చు. నేల యొక్క ఉత్పత్తి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించాల్సిన పోషకాల మోతాదును సిఫార్సు చేస్తారు. ఇందులో మట్టి యొక్క P H, electrical conductivity, organic carbon, nitrogen, phosphorus, potassium, sulphur, zinc, boron, iron, manganese, copper వంటి పన్నెండు పారామీటర్ల గురించి వివరాలు ఉంటాయి. ఈ కార్డును దేశంలోని రైతులందరికీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అందిస్తారు. ఈ పథకం ద్వారా మెరుగైన మరియు స్థిరమైన నేల ఆరోగ్యం, ఉత్పత్తి, తక్కువ పంట సాగు ఖర్చులు మరియు అధిక లాభాలను సాధించవచ్చు. సంవత్సరానికి రెండుసార్లు రబీ మరియు ఖరీఫ్ పంటల కోత తర్వాత లేదా పొలంలో పంట లేకపోయినప్పుడు మట్టి నమూనాలను సేకరిస్తారు. వర్షాధార ప్రాంతాల్లో పది హెక్టార్లకు, సాగునీరు ఉన్న ప్రాంతాల్లో రెండు పాయింట్ ఐదు హెక్టార్లకు ఒక నమూనా సేకరించి ఫలితాలు అందజేస్తారు. వ్యవసాయ కార్యాలయం లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా రసాయన ఎరువుల వినియోగం తగ్గి సేంద్రియ ఎరువుల వినియోగం పెరుగుతుంది. రైతులు తమ భూమికి అనువైన పంటలను ఎంపిక చేసుకోవటానికి ఇది సహాయపడుతుంది. మట్టి పరీక్షలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అందుబాటులో ఉండటం, రైతులకు పథకం గురించి అవగాహన లేకపోవటం, మట్టి పరీక్షల నివేదికలు ఆలస్యంగా అందటం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిమితులను అధిగమించేందుకు రైతులకు అవగాహన పెంచటం, సాంకేతిక మద్దతు అందించటం మరియు ప్రభుత్వ నిధులను సమర్థవంతంగా వినియోగించటం అవసరం.